జగ్గయ్యపేటలోని పారిశ్రామిక ప్రాంతమైన ఆటోనగర్లో కొన్ని రసాయన పరిశ్రమలు యాజమాన్యాలు వ్యర్థాలను భూమిలోకి వదులుతున్నాయి. దీనితో భూగర్భంలోని భారీగా వ్యర్థాలు చేరిపోతున్నాయి. ఇక ఆటోనగర్ పరిధిలో పరిశ్రమలు వదులుతున్న వ్యర్థాలు వర్షపు నీటిలో కలిసి పంట చేలోకి వెళ్ళిపోతున్నాయి. పెద్ద ఎత్తున పూర్తిగా జల కాలుష్యం జరుగుతుంది. చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాల మొత్తం రసాయనాలతో నిండి ఘాటైన వాసన వస్తున్నాయి. ఇక పరిశ్రమల నుంచి భూమిలోకి వదులుతున్న వ్యర్థాలను కనిపించకుండా మట్టితో కప్పేస్తున్నారు. మరికొన్ని పరిశ్రమలైతే వ్యర్థాలు లారీ ట్యా ట్యాంకర్ల ద్వారా ఖాళీ ప్రదేశాల్లో వదిలేస్తున్నారు. ఆటోనగర్ లో పదుల సంఖ్యలో పరిశ్రమలు ఉండగా వీటిలో ఎనభై శాతం రసాయన పరిశ్రమలే ఉన్నాయి. దాదాపు ఈ ఈ ఫ్యాక్టరీలు అన్నీ కూడా వ్యర్థ రసాయనాలను భూమిలోకి వదిలేయటం కొన్ని ఏళ్లుగా సాగుతుంది. దీనితో జగ్గయ్యపేట మండలంలో అనేక గ్రామాలు మరియు జగ్గయ్యపేట ప్రాంత ప్రాంతం కలుషితం అయ్యింది. నీటిని కట్టడి చేయలే వీటిని కట్టడి చేయలే చేయవలసిన పొల్యూషన్ బోర్డు అధికారులు శాంపుల్ సేకరణ సేకరణకే పరిమితమయ్యారు. రసాయన పరిశ్రమల నుండి వెలువడే వ్యర్థాలను భూమిలోకి వదిలిపెట్టడంతో ఆ నీటిని త్రాగు త్రాగిన పశువులు, మనుషులు మృత్యువాత పడుతున్నారు. భూగర్భ జలాలు పూర్తిగా కలుషితం అవుతున్నాయి. ఈ నీరు త్రాగి ఎంతోమంది అనారోగ్యం బారిన పడుతున్నారు. దీనితో ఇకనైనా అధికారులు స్పందించి ఆయా పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని అక్కడ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు.
పదేళ్ళు అయినాయి నేను ఇందులో పని చేసుకుంటాను. ఊడ ఊడవటానికి వస్తా, పని చేస్తా చేస్తానే వాచ్మెన్. ఆ అబ్బాయికి మొన్న ఏందో అయితే ఆ అబ్బాయికి పదేళ్ళు అయినాయి, నాకు పదేళ్ళు అయినాయి. పని చేసుకొని బతికేవాళ్ళమండి. నీళ్ళు వస్తున్నాయండి, అసలు వాసన మేమైతే ఉండలేము. మాకు రోగాలు వస్తున్నాయండి, మా ఇద్దరికి రోగాలే వస్తున్నాయి. మేమేం పని చేసుకొని బతికేవాళ్ళం. నేనే ఊడ్చేదాన్ని అండి, ఆ అబ్బాయి ఏమో నా వాచ్మెన్. అసలు వాసన తట్టుకోలేక గుట్టలు కట్టుకొని కూర్చునేవాళ్ళం అండి. అట్టుంది. ఇప్పుడే కట్టా ఈ వరద కొట్టుకుందో ఏమో, నిన్న ఇయ్యాల కొద్దిగా వాసన తగ్గినాయి.
స్మెల్ వచ్చేది బాగా వాసన. అసలు ఇక్కడ కూర్చోలేము. ఆ షోరూమ్ అక్కడ మొత్తం మురుగుడు వాసన, లోపలికి షోరూంలో లోపలికి వచ్చేది వాసన. కెమికలే
కెమికలేనండి, కెమికలే.
కెమికలే. మొన్న చాలా మంది వచ్చారు, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్ప దాన్ని ఏం చేయలే. అసలు ఇక్కడ కూర్చోలేకపోతున్నాం మేము. ఈ చెట్టు కింద కూర్చునేది రోజు. అది ఏంటంటే మాస్క్ పెట్టుకోవడానికి కూర్చునే కూర్చుంటున్నాం. ఈ వర్షానికి కొట్టపోయి ఉంటాయి దానికి. అది అటు వస్తున్నాయి నీళ్ళు ఇప్పుడు. అది.